Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. జగన్కి పవన్ స్ట్రాంగ్ వార్నింగ్, అలాగే ఇక YCP గెలవదు.
బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, గొంతుకులు కోస్తాం, కుత్తుకలు కోస్తాం, ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళం ఎవరూ లేము ఇక్కడ. చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు. రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కోసేస్తాం, సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి, పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నార తీస్తాం, గుర్తుపెట్టుకోండి.
సో కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సర కాలంగా మరి ఏం జరిగింది, ఏంటి, రాష్ట్రానికి ఏం ఒరిగింది, ప్రజలకి ఏం చేసాం అనేది వాళ్ళు మరి ఒక బాధ్యత గల డిప్యూటీ సీఎంగా ఆయన తెలియజేశారు. సో ప్రధానంగా ఏంటి అంటే మన ప్రస్తుత క్యాబినెట్లో కొరవడింది ఇదే. ఏంటి అంటే అసలు ప్రజలకి ఏం చేసామనేది తెలియచేయాలి. ఎట్ the same time ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏదైనా విమర్శలు చేస్తే ఆ విమర్శలు ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అని చెప్పేసి తెలియజేయవలసిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది. కానీ ఎందుకో దురదృష్టకరం ఏంటి అంటే ప్రస్తుతం ఉన్న క్యాబినెట్లో అంత గట్టిగా మాట్లాడే వాయిస్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో నిన్న pawan kalyan గారు మాట్లాడారు చూడండి, వాటిల్లో ఆయన రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరెవరికి ఏ మేరకు ఎన్ని కోట్లు కేటాయించారు, ఎంతవరకు పనులు చేశారు అని ప్రతి ఒక్కటి గణాంకాలతో సహా చెప్పారు. మరి ఈ విధంగా ఏ శాఖకు సంబంధించిన మంత్రులు వాళ్ళు ఎందుకని చెప్పలేకపోతున్నారు? కనీసం నెలకొకసారైనా ప్రెస్ మీట్ పెట్టి ఏ రకంగా మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి మొత్తం తెలియజేయచ్చుగా. మరి అది ఎందుకు తెలియజేయకపోతున్నారో, మరి ఎక్కడ లోపం ఉందో ఏంటో అర్థం కావట్లా. మీరు గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నట్లయితే అప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళైతే అసలు ఊ అంటే ప్రెస్ మీట్ పెట్టేసేవాళ్ళు. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏంటి, ఇక వాళ్ళు బూతులు తిడతానికో ఇంకొక దానికో ఇంకొక దానికో తప్ప ప్రజలకు ఏం చేసేవారని మాత్రం చెప్పడానికి వాళ్ళకి అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు వాళ్ళు చూస్తేనే అసలు ప్రెస్ మీట్లు పెడితేనే కరువు అయిపోయింది. సరే, ఇక విషయానికి వచ్చేసరికి pawan kalyan గారు నిన్న చాలా అద్భుతంగా మాట్లాడారు. అఫ్కోర్స్ pawan kalyan గారు ఎప్పుడు కూడా ఆయన స్పీచ్ చాలా బాగా మాట్లాడతారు. అయితే నిన్న రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు అని చెప్పేసి వాటన్నిటిని వివరించడంతో పాటుగా ప్రధానంగా ప్రస్తుత సమాజం ఎలా ఉంది, ప్రతిపక్ష పార్టీ ఎట్లా ఉంది, ఇటీవల జరుగుతున్న పరిణామాలు, ఆ హాజరైన సభలో లేకపోతే ఆ పర్యటనలో కనుక చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు లేదా YCP కార్యకర్తలు కావచ్చు కొంత అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్న మాట వాస్తవమే. ఈ నేపథ్యంలోనే సమాజంలో అంటే సంఘ విద్రోహ శక్తులుగా ఎదుగుతున్నట్లుగా వీళ్ళని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతున్న మాటలు అట్లా ఉన్నాయి, చేస్తున్న చేష్టలు అట్లా ఉన్నాయి. మీరు కనుక గమనించినట్లయితే ఇటీవల సత్తెనపల్లి నియోజకవర్గ పర్యటనలో చూశారు కదా, ఆ ఫ్లెక్సీ ఒకటి పట్టుకొని రప్ప రప్ప అని దీనికి సంబంధించి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, వీటన్నిటి నేపథ్యంలోనే pawan kalyan గారు చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. సో ఏంటి అంటే ఎవరైనా సరే ఈ రకంగా మాట్లాడినా, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా మక్కిలు ఎరగొట్టి మూలన పెడతానని చెప్పేసి మరలా అంటే pawan kalyan గారి పాత తరహా వ్యాఖ్యలు. ఎందుకంటే ఆయన ఇప్పుడు బాధ్యత గల డిప్యూటీ సీఎం. సో ఎప్పుడు కూడా ప్రజల గురించి ఆ పరిపాలన తీరుపైన వాటిపైన లేకపోతే సమీక్షలు నిర్వహించడం, ఆ శాఖకు సంబంధించి ఏ విధంగా దాన్ని పురోగతి చేయాలి, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి అనే విధానంలోనే ఆయన పదే పదే వాటి గురించే టైం కేటాయించుకుంటూ ఉంటారు. ఇక మొట్టమొదటిసారి ఈ విషయం పైన ఇంత అగ్రెసివ్గా మాట్లాడటం అనేది నిన్ననే జరిగింది. సో ఏ ఒక్కరు కూడా ఈ రకంగా మాట్లాడితే మాత్రం ఉపేక్షించేది లేదు. ఏదో పోనేలే అని చెప్పేసి చూసి చూడనట్టు పోతూ ఉంటే మరీ మితిమీరిపోతున్నారు అన్నట్లుగానే చాలా గట్టిగా మాట్లాడారు. వీటితో పాటుగా ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, YCP నాయకులు కావచ్చు, పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు కదా, కూటమి ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది, సో ఈ నేపథ్యంలోనే మేము ఈ విధంగా చేస్తాము, ఖచ్చితంగా గెలుస్తాము, అధికారంలోకి వచ్చేస్తాము, జగన్ 2.0 వచ్చేస్తుంది, వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒంటి మీద గొడ్డలు ఊడదీసి కొడతాను, లేకపోతే సప్త సముద్రాల అవతల ఉన్నా సరే ఈడ్చుకొస్తాను, ఈ రకమైన పదజాలాలు వాడుతున్నారు కదా, దానికి ఫుల్ స్టాప్ పెట్టారు pawan kalyan గారు. ఒక విధంగా చెప్పాలంటే స్ట్రాంగ్ కౌంటర్ అని అనుకోవాలి. ఏమిటి అంటే ఖచ్చితంగా YCP రాదు, రాసి పెట్టుకోండి, కూటమి ప్రభుత్వమే ఉంటుంది, అది 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటాము అని చెప్పేసి అన్నారు. సో వీళ్ళ బాండింగ్ని విడదీసే ప్రయత్నం లేకపోతే ఏదైనా సరే ఎవరు చేయాలి అనుకున్నా అది సాధ్యపడదు. ఖచ్చితంగా సమిష్టిగానే ఉంటాము, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము, మరి ఇప్పుడే కాకుండా గత రాబోయే 15-20 ఏళ్ళ వరకు కూడా ఉంటాము అని చెప్పి స్పష్టంగా చెప్పారు. సో ఇక YCPకి అధికారం అనేది రాదు, రాసి పెట్టుకోండి, మీరు అలా భ్రమల్లో బతికేమాకండి, ఎవరినో భయపెట్టేయాలి లేదా అధికారుల్ని ఆందోళనకు గురి చేయాలి అని ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు అని చెప్పేసి చెబుతానే ఇటు కూటమి ప్రభుత్వం పైన ఎంత బాధ్యత ఉంది, ఇప్పుడు ఈ ఏడాది కాలంలో ఏం చేశాము, రాబోయే ఏడాది కాలంలో కూడా ఏం చేయబోతున్నాము, ఎంత ఇదిగా ఉండాలి, ప్రజల దగ్గర నుంచి మనం అభిమానం చూరగొనాలి. ఎందుకంటే ఒక గొప్ప విజయాన్ని అంటగట్టారు. సో ఆ గొప్ప విజయాన్ని ఎందుకు అంటగట్టారు అనేది కూడా ఆయన వివరించారు. ఏ విధంగా అంటే ప్రజలకి స్వేచ్ఛ అనేది లేదు, మాట్లాడే హక్కును కూడా కోల్పోయారు. గట్టిగా ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఇమీడియట్గా లోపలేసే పరిస్థితి. సాక్షాత్తు pawan kalyan గారిని విశాఖపట్నం పర్యటించినప్పుడు నోవాటెల్ హోటల్లో బంధించిన సంగతి కూడా ఆయన గుర్తు చేయడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఆ విధంగా వాళ్ళ పరిపాలన చేశారు. సో వాటి నుంచి విముక్తి పొందాలి అని చెప్పేసి ప్రజలు కూడా బలంగా కంకణం కట్టుకొని మరి కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు అంత గొప్ప విజయాన్ని అందించారు. సో వీళ్ళ మీద ఎంత బాధ్యత పెరిగింది, ఏ రకంగా వ్యవహరించాలి. సో అదే తరహాలో ఎమ్మెల్యేలను ఉద్దేశించి కూడా మాట్లాడారు. ఎక్కడా కూడా ఈ అవినీతికి తావు లేకుండా చేయండి, చూడండి, ప్రతి ఒక్కరికి ఉండాలి కదా జాగ్రత్త. ఎమ్మెల్యేలలో కొంతమంది మరి కొంత చిల్లర వ్యాపారాలు కూడా చేస్తూ ఉన్నారట ఇష్టానుసారంగా. మరి ఎమ్మెల్యేలు చేస్తున్నారో లేకపోతే ఎమ్మెల్యేలు అనుచరులే చేస్తున్నారో, ఎవరు చేసినా అది కూటమికి ఆపాదిస్తారు కదా, ఖచ్చితంగా అది కూటమే బాధ్యత తీసుకోవాలి. సో ఈ నేపథ్యంలో ఎవరెవరు ఎమ్మెల్యేలు అయితే ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే ఎవరు తెలియదు పెద్ద ఒక విధంగా చెప్పాలంటే స్థానికంగా, కానీ కూటమికి ఉన్న బలాన్ని ఆ యొక్క ఫోటోల్ని చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారిని చూసే కదా వీళ్ళని గెలిపించింది, అంతంత మెజార్టీలు ఇచ్చి. మరి ఇప్పుడు గెలిచిన తర్వాత ఇంకా మేము మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, మేము దందాలు చేసుకుంటాం, అవినీతికి పాల్పడతామని అంటే మాత్రం అది pawan kalyan గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏ ఒక్కరు కూడా ఉపేక్షించరు, రాసి పెట్టుకోండి అని. సో ఈ విధంగా pawan kalyan గారు కూడా ఒక విధంగా సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళకి కావచ్చు, అలాగే కూటమిలో ఉన్న నాయకులకు కావచ్చు, వాళ్ళని ఉద్దేశించి కూడా గట్టిగానే చెప్పారు. సో ఇక YCP పప్పులు ఉడకో, మీరు ఇష్టానురీతిగా బయటకు వస్తాం మాట్లాడతాం, రప్పరప్పాలు లేకపోతే రఫ్ రఫ్లు ఇంకోటో ఇంకోటో చేసేసి ఏది సంఘ విద్రోహ శక్తులను పెంచి పోషించేలాగా ఆ వ్యాఖ్యలు చేయడం, రెచ్చగొట్టేతనం, వీటన్నిటికీ ఆపేయండి. ఒకటికి 2 సార్లు చెప్పారు, చాలా అగ్రెసివ్గా చెప్పారు. సో ఇది దృష్టిలో పెట్టుకొని ఉండండి. ఇప్పుడు నిజంగా ప్రతిపక్ష పార్టీ అంటే ఏం చేయాలండి? ప్రజల తరపున పోరాడాలి. ఎప్పుడు పోరాడాలి? ప్రభుత్వం కనుక ప్రజలకు అన్యాయం చేసినప్పుడు, లేకపోతే ఇచ్చిన హామీలను సక్రమంగా నెరవేర్చకుండా ఏదైనా దాన్ని మాయ చేస్తానో మతలబు చేస్తానో ఖచ్చితంగా ప్రశ్నించండి, దాన్ని ఎవరు కాదంటారు. కానీ మేము వస్తే వీళ్ళని వేసేస్తాం, మేము వస్తే వీళ్ళని లాగేస్తాం, మేము వస్తే వీళ్ళని నరికేస్తాం అని చెప్పేసి అంటే ఎక్కడైనా ఉందా రాజకీయం ఈ రకంగా? ఒక ఆంధ్రప్రదేశ్లోనే YCP వచ్చిన తర్వాత ఈ పరిస్థితి తలపడిందా? సో దానికి తగినట్టుగా ఆ కార్యకర్తల్లో కూడా అదే జోష్ అన్నమాట. ఇక్కడ విచిత్రం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత వీళ్ళు వచ్చి సీఎం సీఎం అని అరుతున్నారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు అరిసినోడు ఇప్పుడు లేడు మళ్ళీ. సో ఇప్పుడు సీఎం సీఎం అని అరుతున్నారు. మరి ఆ సీఎం ఏందో ఆ గోల ఏందో సరే, అదే ఎక్కడి నుంచి వచ్చిందంటే pawan kalyan గారి దగ్గర నుంచే. అంటే ఆయన సభల్లో పెట్టినప్పుడు కొంతమంది యూత్ అట్లాగే సీఎం సీఎం అని అరుస్తూ ఉండేవాళ్ళు. అది 2019 నుంచి అప్పుడే ఎట్లాగ ఉండేది. అప్పుడు pawan kalyan గారు కూడా గట్టిగా ఇచ్చారు, ఈ అరిస్తే ఉపయోగం ఉండదులే కానీ మీరు ఎన్నికలు వచ్చినప్పుడు ఆ ఓటుగా మార్చండి దాన్ని అని చెప్పేసి అన్నారు.
సో ఇప్పుడు YCP వాళ్ళు ఇదే పాటను వాళ్ళు పాడుకుంటున్నారు, సీఎం సీఎం అని అరిస్తే. సో అరిసినంత మాత్రాన అయిపోతారా? ప్రజల మద్దతు తెలపాలి. ప్రజల మద్దతు తెలపాలి అంటే ఏం చేయాలి? ప్రజల వాయిస్ని మనం వినిపించాలి. ప్రజల వాయిస్ వినిపించకోక మనం ఇంకా అరాచక శక్తులను పెంచి పోషిస్తున్నట్లుగా వాళ్ళ గురించి వీళ్ళ గురించి నరికేస్తాం పొడి చేస్తాం అని చెప్పేసి అంటే అసలు ఏ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడాల్సిన మాటలేనా? ప్రెస్ మీట్లో అది కూడా మాట్లాడతారా? పైగా ఏంటి పుష్ప సినిమా డైలాగులు, పుష్ప సినిమాలో డైలాగే కదప్ప డెమోక్రసీ లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటాం. నిజంగా డెమోక్రసీ గురించి వీళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. సో ఇప్పుడు వీళ్ళు చేసిందేమో డెమోక్రసీ గురించి మాట్లాడతారు, రప్పరప్ప అంటే నరికేస్తాం పొడి చేస్తాం అనేది రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యాఖ్యలా? సినిమాలో డైలాగే కదా పెడితే తప్ప అంటే సినిమాల్లో చంపేస్తున్నారని చంపేస్తారా బయట? సినిమాలో రేప్ చేస్తున్నారని రేప్ చేస్తారా బయట ఏంటి? సినిమాల్లో విధ్వంసాలు చేస్తున్నారు సినిమాల్లోదే కదబ్బా అని చెప్పేసి ఇక్కడ బయట కూడా విధ్వంసాలు చేస్తారా? ఇలా ఉంటాయి అన్నమాట వీళ్ళ యొక్క కామెంట్స్. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఒక సాధారణ కార్పొరేటర్ కూడా బయటకు వచ్చి ప్రసంగం చేసేటప్పుడు చాలా బాధ్యతగా మాట్లాడతారు. మరి అటువంటిది సాక్షాత్తు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకని మాట్లాడలేకపోతున్నారో ఏంటో, లోపం ఎక్కడుందో అర్థం కావట్లే. మరలా దీన్ని కవర్ చేయడానికే ఆ మాజీ మంత్రులు వచ్చేసి వాళ్ళు పడే పాటలు అన్నీ ఇన్ని కాదు, ఈ రకంగా ఉంటుందన్నమాట. సో వీటన్నిటిని పరిశీలిస్తూ ఉంటుంటే ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మరలా జగన్ 2.0 అనేది ఉంటుందా 2029లో? ఏమో కష్టమే అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. దానికి తగినట్టుగా pawan kalyan గారు అయితే నిన్న చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. దాంతోపాటుగా YCP వాళ్ళకైతే ఒక విధంగా చెప్పాలి మంచి జలక్ అనమాట. ఈ బాండింగ్ అనేది విడిపోదు, రాసి పెట్టుకోండి, మేము కలిసే ఉంటాం. సో ఇక వాళ్ళ వ్యూహాలు ఆలోచనలు ఎప్పుడు ఎప్పుడో ఎప్పుడా విడిపోతారని ఎదురు చూస్తూ ఉన్నారు కదా, దానికైతే చెక్ పెట్టినట్లుగానే మరొకసారి pawan kalyan గారి వ్యాఖ్యలు అని అర్థం చేసుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ pawan kalyan గారు ఏదైతే ఇచ్చారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.